సింగరేణి సంస్థ RG2 ఏరియాలో బొగ్గు నాణ్యత వారోత్సవాలను జీఎం బి వెంకటయ్య ప్రారంభించారు. సింగరేణి సంస్థలో ఈ నెల 14 నుండి 20వ తేదీ వరకు సంస్థ వ్యాప్తంగా నాణ్యత వారోత్సవాలను నిర్వహించనున్నట్లు RG2 general manager B Venkataiah తెలియజేశారు. ముందుగా కార్యాలయం ఆవరణలో క్వాలిటీ జెండా పతాకాన్ని ఆవిష్కరించి ఉద్యోగులతో కలిసి బొగ్గు నాణ్యత వారోత్సవాల ప్రతిజ్ఞను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత మాత్రమే ముఖ్యమైనది కాదని, నాణ్యమైన బొగ్గును వినియోగదారులకు సరఫరా చేయాలని, అందుకు ఉత్పత్తి చేసిన బొగ్గులో బండలు, సేల్ బొగ్గు, మట్టి వంటివి రాకుండా తీసివేయాలని, కంపెనీకి నాణ్యమైన బొగ్గును అందించి సంస్థ అభివృద్ధికి ప్రతి సింగరేణీయుడు తోడ్పడాలన్నారు.
అందులో RG2 ఇప్పటి వరకు అయితే మంచి పెర్ఫార్మెన్స్లో ఉంది, 80% క్వాలిటీ ఉంది. రిమైనింగ్ ఏరియాను కంపేర్ చేసినట్టయితే మనదే ఫస్ట్ ఉంది. కానీ ఇంకా కూడా మనం దాన్ని ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు అయితే పిహెచ్డి లారీస్, కుడికి లారీస్కి వచ్చేసేసి వాడు క్వాలిటీ లేదని తీసుకుపోవట్లేదు. మధ్య మధ్యలో మనకు కూడా బెల్ట్స్ మీద కొన్ని బండలు అవి వస్తాయి. ఎందుకంటే కారణం ఒకటి, ఒక కారణం వచ్చేసి అండర్ గ్రౌండ్ మైన్. ఇది అండర్ గ్రౌండ్ మైన్లో డెఫినెట్గా స్క్రాప్ అనేది ఉంటుంది. రెండోది వచ్చేసేసేమో ఆల్రెడీ బ్లాస్టింగ్ చేసేటప్పుడు ఒకవేళ సేల్ కావచ్చు, స్టోన్ బ్యాండ్ కావచ్చు, కలిపి కొడితే మళ్ళీ దాన్ని కలిపి కొట్టిన తర్వాత వేరు చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని. ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దీనికల్లా ఒకటే సొల్యూషన్. సొల్యూషన్ ఏంటంటే, ఒకవేళ అలాంటి పరిస్థితి ఏర్పడ్డప్పుడు దాన్ని డైరెక్ట్ లోడ్ చేయకుండా ఒకసారి దాన్ని తీసి తూర్పాల పట్టినట్టు పట్టేసేసి, అలా ఏమైనా బండి ఉంటే తీసేసి, ఆ తర్వాత ఆ హీపును మాత్రమే ఎత్తినట్టయితే డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఆ విధంగా ఎంతమంది చేసేవాళ్ళని కూడా దాంతో ఏదో ప్రొడక్షన్ తగ్గుతుంది, డిస్పాచ్ తగ్గుతుంది అనుకోవడానికి లేదు. అది కాకుండా మనకు ఒకసారి 2-3 గంటలు బెల్ట్ మీద ఇంకేదో ప్రాబ్లం అయ్యి బెల్ట్ ఖరాబ్ అయ్యి, లేకపోతే బెల్ట్ చినిగిపోయేసేసి, లేకపోతే ఫ్లూయిడ్ కప్లింగ్ పోయి, ఇవన్నీ పోయేసి గంటలు గంటలు పోయేదానికంటే దీంతో పోయినట్టయితే ఎట్ the same time వాడికి, తీసుకున్న వాడికి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. డెఫినెట్గా అయితే ఇది ఒకటి చేయాలి.
కార్యక్రమంలో AITUC branch secretary Jiguru Ravinder, CMO AI మరియు ఏరియా అధ్యక్షులు మధుసూదన్, SO2 GM రాముడు, DGM personnel అధికార ప్రతినిధి అనిల్ కుమార్, రక్షణాధికారి సంతోష్ కుమార్, అధికారులు సుభాష్, ధనుంజయ్, ఎర్రన్న, వెంకట రామచంద్ర, షరీఫ్ మహమ్మద్, సునీత, వేణుగోపాల్, ఫణీంద్ర మరియు వివిధ విభాగాల అధికారులు, ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.